Shivasai real estate హనుమకొండ వరంగల్ ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ హౌస్ రెడ్డిపురంలోనిది. ఈ హౌస్ వివరాల్లోకి వెళ్లే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హౌస్ వివరాల్లోకి వెళ్తే హన్మకొండకు ఆనుకొని ఉన్న రెడ్డిపురంలో ఉన్నది. ఇది 186 చదరపు గజాలలో ఉన్నది. దీని ప్లాట్ మెజర్మెంట్స్ వచ్చి 28.5 రోడ్ ఫేసు, పొడవు వచ్చి 58.5, 2 బెడ్రూమ్లు, hall, open kitchen, dining area, పూజ గది, వాష్ ఏరియా, ఇంటి చుట్టూ ఫీట్న్నర గల్లీ, 100% వాస్తులో నిర్మించినారు. ఇది హన్మకొండకు జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. యూనివర్సిటీ నుండి ములుగు రోడ్డుకు వెళ్ళు 100 ఫీట్ల రోడ్డుకి వచ్చి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ హౌస్ నుండి హైదరాబాదు ఓఆర్ఆర్కు వెళ్ళు దారి కిలోమీటర్ డిస్టెన్స్ లోపునే ఉంటుంది. ములుగు రోడ్డు నుండి యూనివర్సిటీకి వెళ్ళు 100 ఫీట్ రోడ్డు టు ఓఆర్ఆర్కు వెళ్ళు అటాచ్డ్ 80 ఫీట్ల రోడ్డుకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ హౌస్ ధర వచ్చి 95 లక్షలు చెప్తున్నారు. నచ్చి మాట్లాడుకున్నట్టయితే తగ్గుతుంది. ఈ హౌస్ను మీ సొంతం చేసుకోవాలనుకుంటే మా యొక్క డిస్ప్లేలో ఉన్న నంబర్కు కాంటాక్ట్ కాగలరు. హౌస్ ముందు వచ్చి 30 ఫీట్ల రోడ్డు ఉంది. 100% వాస్తులో నిర్మించబడిన ఈ హౌస్ ఇప్పుడిప్పుడే పెద్ద మొత్తంలో డెవలప్ అవుతున్న రెడ్డిపురంలోనే ఉందండి. కావాల్సిన వారు సంప్రదించగలరు.